Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మేడారం సమ్మక్క సారక్క జాతర ప్రధాన పూజారి సిద్ధబోయిన జగ్గారావు అక్రమాలు, అరాచకాలను అడ్డుకోవాలని దళిత ప్రజా సంఘాల జేఏసీ జిల్లా చైర్మన్ మాదాసి సురేష్ డిమాండ్ చేశారు. మేడారంలో సర్వే నంబర్ 20లోని ఆదివాసీ లింగరాజుకు వారసత్వంగా వచ్చిన 30 గుంటల భూమిని కబ్జా చేసేందుకు పూజారి జగ్గారావుతో పాటు గిరిజన నేతరుడు ముదురుకోల సదానందం ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. ఈ విషయమై బాధిత కుటుంబంతో కలిసి జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేశారు. మంత్రి సీతక్క జోక్యం చేసుకుని బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని, లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరించారు.
నాకున్న భూమి మా తాత ముత్తాతలు, మా నాన్న చనిపోయిండు, నేనున్నా, నా కొడుకులు ఉన్నారు. రాత్రి 7:21 కత్తులతో దాడి చేసేందుకు 15 మంది వచ్చిండ్రు. జగ్గరావు తీసుకొని వచ్చి మా ఇద్దరు తండ్రి కొడుకుల మీద తంతందుకే వచ్చిండ్రు. అయినా 1010కు నేను ఫోన్ చేసిన. మళ్ళా తెల్లారగట్ల 3:30కు తాడవాయి స్టేషన్ నుంచి, ఎక్కడున్నా అంత మంచిగా అని కూడా తాడవాయి స్టేషన్ నుంచి తెల్లారగట్ల పోలీస్ స్టేషన్ నుంచి నాకు ఫోన్ చేసిండ్రు.
తాడ్వాయి మండల కేంద్రంలోని మేడారం సమ్మక్క సారక్క జాతర శివార్లో సర్వే నెంబర్ 20లో మలయాళ చంద్రయ్య మరియు మలయాళ చంద్రయ్య పేరు మీద 30 గుంటల పట్టదారు మలయాళ చంద్రయ్య పేరు మీద 30 గుంటల భూమి ఉన్నది. ఆ భూమికి మలయాళ లింగరాజు మరియు మలయాళ మనోహర్ వీళ్ళు ఆ లింగయ్య యొక్క పట్టదారు యొక్క వారసులుగా వీళ్ళు ఆ యొక్క భూమిని చాలా సంవత్సరాల నుంచి సాగు చేసుకుంటున్నారు. ఈ భూమి మరి మేడారం జాతర ప్రాంగణంలో ఉండడం వలన ఈ భూమి మీద కన్నేసినటువంటి భూ కబ్జాదారు మరి మేడారం జాతర ప్రధాన పూజారి అయినటువంటి సిద్ధమైన జగ్గారావు మరి తన యొక్క బినామీ అయినటువంటి ముదురుకోల సదానందంను ముందు పెట్టి మరి అరాచకాలు సాగిస్తూ మరి పట్టదారులను భయభ్రాంతులకు గురిచేసి మరి వారి యొక్క భూములకు అక్రమంగా ప్రవేశించి మరి ఆ మేడారం జాతర ప్రాంగణంలో మరి వర్తక వాణిజ్యాలకు ఈ భూమి మాది అని మరి వర్తకులకు కిరాయికిస్తున్నారు. దీని మీద మరి బాధిత పట్టదారులు ఈ భూమి మాదని ఆ భూమి కాడికి పోయి మరి వీళ్ళు అడ్డగిస్తుంటే మరి వీళ్ళని భయభ్రాంతులకు గురి చేసి చంపుతామని కత్తులు గొడ్డలు పట్టుకొని వచ్చి వీళ్ళ మీద హత్య ప్రయత్నం చేస్తున్నారు. దీని మీద స్థానిక తహసీల్దార్ గారికి, స్థానిక పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి, సిఐ గారికి, అదేవిధంగా డిఎస్పీ గారికి, ఎస్పీ గారికి, జిల్లా గౌరవ మెజిస్ట్రేట్, జిల్లా మెజిస్ట్రేట్ కలెక్టర్ గారికి మరి బాధితులు విన్నవించిల్లు. అయినప్పటికీ కూడా మరి అధికారులు స్పందించడం లేకపోవడం వలన భూ కబ్జాదారుడైనటువంటి మేడారం ప్రధాన పూజారి అయినటువంటి సిద్ధమైన జగ్గారావు మరియు ఆయన యొక్క బినామీ అయినటువంటి భూ కబ్జాదారు ముదురుకోల సదానందం రెచ్చిపోతే మరి అరాచకాల అక్రమాలకు కొనసాగిస్తున్నారు. మరి కాబట్టి గౌరవ జిల్లా కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, స్థానిక సంబంధిత పోలీస్ అధికారులు, సంబంధిత రెవెన్యూ అధికారులు మరి స్పందించి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు సీతక్క గారు ఈ బాధిత కుటుంబానికి బాధ్యతగా ఉండి వీరి భూమిని రక్షించాలని, వీరికి మరి ప్రాణభయం ఉన్నది కాబట్టి ప్రాణరక్షణ కూడా కల్పించి వీరిని భూమి వీరికి తిరిగి ఇప్పించి న్యాయం చేయాలని మరి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో బాధిత కుటుంబానికి దళిత సామాజిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అండా ఉంటామని ఈ సందర్భంగా మరి మేము తెలియజేస్తూ, మరి నా పేరు మాధవ్ సురేష్, నేను ప్రజా సంఘాల జేఏసీ జిల్లా చైర్మన్.
నా పేరు మల్యాల మనోహర్, మాది పడియాపురం. మాకు వారసత్వంగా తాత ముత్తాతల నుండి గత 100-150 సంవత్సరాల నుంచి వెళ్ళి సాగు చేస్తున్న భూమి మేడారంలో 30 గుంటల భూమి ఉంది. మాది పక్క విలేజ్ అయ్యేసరికి స్థానిక ప్రధాన పూజారి సిద్ధబోయిన జగ్గారావు అనే వ్యక్తి ఆ భూమిని కబ్జా చేయాలని 2 సంవత్సరాల నుంచి వెళ్ళి మాతో జాతర సమయంలో మాత్రమే గొడవ పడుతూ మిగతా టైంలో మేము పంట వేసి సాగు చేసి అందులో ఒక బోరు కూడా వేసినాం, ఒక షాపు కూడా రన్నింగ్ చేస్తున్నాం పర్మనెంట్గా. అయినప్పటికీ 2 సంవత్సరాల కాలం సైలెంట్గా ఉండి జాతర వచ్చే సమయానికి అందులో ఎంతో కొంత ఇన్కమ్ వస్తుందని మేము సాగు చేసిన భూమిలో కోత కోసిన తర్వాత మట్టి పోసి సాగు చేసి మట్టి పోసి మొరంబోసి సాగు చేసినాక ఇది మాది అని మా మీద దాడి చేయడానికి వచ్చి మేము వేసిన షాపులను జేసీబీలతో కూలగొడతాం, జేసీబీలతోని డోజర్తో కూలగొడతాం, ఏం చేస్తారో చేసుకోండి రా అని చెప్పి భయభ్రాంతాలకు గురి చేస్తూ ఒక 10-15 మందిని తీసుకొచ్చి మా మీద దాడి చేయడానికి కూడా సిద్ధపడుతున్నాడు. ఈ మ్యాటర్కు సంబంధించి ఈ విషయానికి మా దగ్గర ఉన్న పేపర్లన్నీ స్థానిక పోలీస్ స్టేషన్లో
చూపి ఏమి ఆధారాలు ఏమి?
మా దగ్గర ఉన్న పేపర్లన్నీ తీసుకెళ్లి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినాం. ఆ తర్వాత ఎస్పీ ఆఫీస్లో, డిఎస్పీ ఆఫీస్లో కూడా ఫిర్యాదు చేసినాం. ఇంతవరకు వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకోలేదు. తర్వాత మేము స్థానిక కోర్టులో కూడా వేసినాం. జిల్లా కోర్టులో కూడా ఈ సమస్యని లాయర్ గారి దగ్గర తీసుకెళ్లి జిల్లా కోర్టులో కూడా వేసినాం. అయినప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోకుండా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ దాడి, మాకు ప్రాణభయం కూడా ఉందని ఎస్పీ గారితో చెప్పినాం. దీనికి సంబంధించి స్థానిక మంత్రి గారు దీంట్లో చొరవ తీసుకుని మాకు రక్షణ కల్పిస్తూ మాకు కొంత పోలీస్ ప్రొటెక్షన్ కూడా కల్పించాలని కోరుకుంటున్నాం.